హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను బీరకాయ తొక్కతోటి పచ్చడి చేశానండి. చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక చిన్న గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఆయిల్ హీటెక్కాక ఇందులోకి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఎంత కారం తింటారో చూసుకొని వేసుకోండి. నేనైతే కొన్ని వేసాను, ఒక పది పదిహేను ఉండొచ్చు అండి ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇవి చాలా స్పైసీగా ఉంటాయి. అలాగే కొంచెం ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకుంటున్నా. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి ఫ్రై అవుతున్నాయండి. ఈలోపు నేను బీరకాయ తొక్కంతా ఇలా తీసి ఇలా పెట్టాను. ఇందులో కొన్ని కెమికల్స్ అవి వాడతారు కదండి, అవంతా పోవడానికి బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసి బాగా కడుగుతున్నానండి. ఒక టూ త్రీ టైమ్స్ అలా కడిగాను. ఎందుకంటే ఇందులో పంట పండించేటప్పుడు ఏమైనా వేస్తారు కదా కెమికల్స్, అవి పో పోవడానికని. తర్వాత ఇది చూడండి బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నా. ఇప్పుడు సేమ్ అదే ఆయిల్లోకి ఈ బీరకాయ తొక్క ఉన్నాయి కదండి, తొక్కలు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచిగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. బీరకాయ కర్రీ కంటే ఈ పచ్చడి ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో ఉడికించుకుంటున్నా. ఇలా ఒక పది నిమిషాల పాటు బాగా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే మనం ఎండుమిర్చి తీసుకున్నామో అందులోకి thokku కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి ఆల్మోస్ట్ ఆయిల్లో బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి అయితే. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు వేసుకుంటున్నా కొంచెం. ఇలా వేసుకొని మెత్తగా పేస్ట్ చేయాలండి. ఇందులో ఎటువంటి వాటర్ అయితే వేసుకోవద్దు, ఇలానే పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. నేను ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు అయితే పెడుతు పెట్టుకుంటున్నానండి. ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. ఇందులో ఇవి మిరపగింజలు కూడా ఉన్నాయండి ఆవాల్లో, అవి కూడా కొన్ని వేసుకుంటున్నా.
అలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుంటున్నా. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపుని పచ్చడిలోకి వేసుకుంటున్నాను. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ చూస్తేనే మీకు అర్థమవుతుందండి, చెప్తే మాత్రం అర్థం కాదు. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం బీరకాయ కర్రీ చేసుకొని తొక్క వేస్ట్గా పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.